Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం ఒకటవ సచివాలయంలో వికసిత్ భారత సంకల్ప యాత్రలో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ పేదల కోసం తలపెట్టిన పథకాలతో ప్రజల్లోకి అధికారులు అనుసంధానంతో తీసుకెళ్తున్న మండల బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఈశ్వర్రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు శంకర్ రెడ్డి, రామంజనమ్మ, లక్ష్మీగౌడ్, మండల ఎంపీడీఓ రఘునాథ గుప్తా, మండల వ్యవసాయ అధికారి, ఇతర అధికారులు, వైద్య బృందం, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు, మన ఎంపీడీఓ సార్కు, ఈ మిగతా డిపార్ట్మెంట్ వచ్చిన అధికారులకు, గ్రా గోరంట్ల గ్రామ ప్రజలకు నా వందనాలు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ముఖ్యమైన పద్దెనిమిది పథకాలు గురించి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ప్రోగ్రాము దేశవ్యాప్తంగా జరుగుతోంది. అందులో భాగంగా మన గోరంట్ల పంచాయతీలో ఈరోజు మన నరేంద్ర మోడీ ఎవరే కానీ ఉపవాసం పనుకోకుండా మన నరేంద్ర మోడీ ఒక మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం ఫ్రీగా, అంటే ఒక్క రూపాయి డబ్బు పెట్టుకోకుండా మనకు బియ్యం ఇచ్చాడు. లాక్డౌన్ రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇంతవరకు నరేంద్ర మోడీని బియ్యం ఇస్తున్నాడు. అదింతే కాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం వరకు ఉచితంగా నరేంద్ర మోడీ బియ్యం ఇస్తున్నాడు. అదేవిధంగా మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ మన పంచాయతీలో దాదాపుగా పన్నెండు వందల చిల్లర ఇండ్లు మంజూరయ్యాయి. అవి కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కడతా ఉన్నారు. దానికి లక్ష ఎనభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మన నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. అదేవిధంగా ఉజ్వల గ్యాస్ మన దేశవ్యాప్తంగా పదివేల కోట్ల మందికి మహిళలకు ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాడు. అంటే ఇంతకుముందు ఉండే వాళ్ళే మటుకే తీసుకునే వాళ్ళు, ఇప్పుడు లేని వాళ్ళు కూడా ఉచితంగా గ్యాస్ తీసుకోవచ్చు. మొన్న మన నరేంద్ర మోడీ మన ఉత్తరప్రదేశ్లో పర్యటనలో ఉజ్వల గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వాళ్ళ ఇంట్లోకి, పేద కుటుంబం ఇంట్లోకి పోయి ఛాయ్ తాగాడు. ఛాయ్ తాగి అడిగాడు, ఇది గ్యాస్ ఎక్కడి నుంచి తీసుకున్నావంటే మన ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అంటే ఉచితంగా ఇచ్చిన మీ గ్యాస్ ద్వారాతోనే మేము మీ నీకు ఛాయ్ చేసి ఇచ్చినామని మన నిరు మహిళ చెప్పడం. అలా అంటే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అర్హత ఉన్న వాళ్ళ అందరూ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు మన గ్యాస్ ఆఫీస్ వారు. ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కానీ పంపిణీ చేయడం జరిగింది. దీని గురించి మన డాక్టర్ గారు చెప్పారు. ఆయుష్మాన్ భారత్ కార్డు ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు గురించి అంటే మన జోబీలో డబ్బు లేకున్నా కానీ ఆ కార్డు చేతిలో ఉంటే మన ఏ హాస్పిటల్కైనా పోయి చూపించుకోవచ్చు. అది ఉచితంగా ఇంజక్షన్ తావు నుంచి మొత్తం ఆపరేషన్ కానీ దానికి సంబంధించిన జబ్బుల గురి ఇది చేస్తారు. అదేవిధంగా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డులో ఐదు లక్షల రూపాయలు ఆ కార్డులో ఉంటుంది. ఒక ఏడాదికి ఐదు లక్షలు. ఈ ఏడాది ఐదు లక్షలు చూపించుకున్నామంటే నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ ఐదు లక్షల రూపాయలు ఆ అకౌంట్ ఆ కార్డులో యాడ్ అవుతుంది. ఈ ఆయుష్మాన్ భారత్ దేశవ్యాప్తంగా మన అన్ని రాష్ట్రాల్లోనూ చూపించుకోవచ్చు. అది ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు అయితే మన రాష్ట్రంలోనే చూపించుకోవాలి. ఆయుష్మాన్ భారత్ కార్డు అయితే ఇక్కడ పక్కన బెంగళూరు కావచ్చు, ఇటు చెన్నై కావచ్చు, లేదా ఇట్లా హైదరాబాద్ కావచ్చు, ఎక్కడికైనా పోయి చూపించుకోవచ్చు. ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు గురించి మన డాక్టర్ గారు బాగా వివరించారు. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన దేశవ్యాప్తంగా కరోనా వస్తే మన నరేంద్ర మోడీ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మన రైతు అకౌంట్లోకి డైరెక్ట్గా వేస్తున్నాడు. మన పిఎం కిసాన్ ఇది పదహైదు విడతలు పడింది. అదేవిధంగా జన్ధన్ ఖాతాలు అంటే ఇంతకుముందు ఉండేవాళ్ళు ఏమి ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు పెట్టి అకౌంట్స్ ఓపెన్ చేసేవాళ్ళు బ్యాంకుల్లో. మన నరేంద్ర మోడీ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు అనేసి జీరో అకౌంట్స్ చేపించుకోమని దేశవ్యాప్తంగా చేయడం జరిగింది. దానిలో నరేంద్ర మోడీ మొన్న లాక్డౌన్లో ప్రతి నెల ఐదు వందల రూపాయలు ఆ అకౌంట్లోకి వేశాడు, మూడు నెలలు నాలుగు నెలలు. అదేవిధంగా ఈ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సంక్షేమ పథకాలు దండిగా ఉన్న మనకు గోరంట్లకు ఫోర్ వేస్ వచ్చినాయి, సిక్స్ వే, గ్రీన్ వే వచ్చింది. మనకి చాలా అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే కాబట్టి ఇన్ని పథకాలు ఇస్తున్నందుకు మన నరేంద్ర మోడీకి ధన్యవాదాలు చెప్దాము. ఏం చెప్దాము? ధన్యవాదాలు.
ఎక్కువ మొత్తం వాళ్ళకి ఇవ్వగలిగితే దాని ద్వారా వాళ్ళు కుటుంబంలో ఏదో ఒక పని చేసుకొని అభివృద్ధి చెందుతారనేది ముఖ్యమైన ఆయన యొక్క ఉద్దేశం. అందులో ఆయన యొక్క సలహా మేరకు ఏమంటే, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలను ఈ మహిళా మహిళా సంఘాలు దాచుకున్నటువంటి రుణాల ద్వారా ఏవైతే ఉన్నాయో ఎక్కువగా అనవసరమైన ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరూ విద్య కోసము, పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టాలనేది ప్రధానమంత్రి గారి యొక్క ఆశయం.
దానికి అనుగుణంగా మనం కూడా ఆ యొక్క అవసరాల్ని మనం తీర్చుకుంటూ మనం కూడా మన పిల్లలందరినీ కూడా బాగా చదివించుకొని ఉన్నత స్థాయిలో మనం తీసుకెళ్లాలని చెప్పేసి చేస్తూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం గారి ఆధ్వర్యంలోనే ఆ శిక్షణా కార్యక్రమం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉచిత భోజనము, సౌకర్యము, వాళ్ళు ఉండడానికి వసతి ఇవన్నీ కల్పిస్తూ శిక్షణ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ తీసుకున్న తర్వాత బయటి ప్రాంతాలకు వలస వెళ్లకుండా మనం ఉన్నటువంటి ప్రాంతాల్లోనే పని చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటే ప్రతి కుటుంబము లక్షాధికారి అవుతుందనే యొక్క ఆయన కోరికను కూడా మనము నెరవేర్చిన వాళ్ళు అవుతాం. అందులో మనకు నరేంద్ర మోడీ గారు కల్పించినటువంటి అవకాశము మన భారతదేశంలో మే జూన్ నాటికి రెండు కోట్ల మంది లక్షాధికారులు కావాలి అనేది మన భారత ప్రధానమంత్రి గారి యొక్క ఆశ, ఆశయము. అందులో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఖాళీగా అనేది ఉండకుండా ప్రతి ఒక్కరూ ఒక పని చేసుకుంటూ ఆ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ కుటుంబంతో పాటు వారు కూడా అభివృద్ధి చెందుతూ వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటే మన భారతదేశం కూడా అభివృద్ధి చెందుతుంది అనేది మన గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క కోరిక. అందుకని అతను లక్షాధికారి కావాలంటే మనము ఏదో ప్రభుత్వం నుంచి లక్షలు ఇస్తారు, అందరూ లక్షాధికారులు అవుతారనేది కాదు. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పని చేస్తూ ఆ పని ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లయితే ఆ కుటుంబమే కాకుండా మన ప్రధానమంత్రి గారు కలగన్నటువంటి లక్షాధికారుల యొక్క ఆశయం కూడా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి కుటుంబం కూడా ఒక పనిని చేసుకోవాలనేది ఆయన ఆశయము. అంతేకాకుండా కుటుంబంలో పిల్లలు చదువుకొని ఎవరైతే ఖాళీగా ఉంటారో అలాంటి వారు ఎవరు కూడా ఖాళీగా ఉండకుండా చేతి వృత్తులు కానీ, వారికి తెలిసినటువంటి విద్య కానీ, కంప్యూటర్ కావచ్చు, మెకానిక్ కావచ్చు, అల్లిక కావచ్చు, సెల్ రిపేరీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వారికి ఆసక్తి ఉన్నటువంటి రంగంలో వారు శిక్షణ తీసుకునే దానికి శిక్షణా కార్యక్రమాలు, శిక్షణా సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిక్షణ కార్యక్రమానికి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వారు ఎవరైనా కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి మన బుక్ కీపర్స్ కానీ లేదా ఇంకా ఎవరి ద్వారైనా కానీ ఫలాని కార్యక్రమానికి మేము వెళ్తాము, మాకు అవకాశం ఇవ్వండి అని వాళ్ళు తెలియజేసినట్లయితే ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయో అక్కడ వాళ్ళందరూ కూడా చేర్పించడానికి మేము వాళ్ళకి అవకాశం కల్పిస్తాము. ఈ ట్రైనింగ్ తీసుకోవడానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, ఇక్కడికి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈశ్వరెడ్డి గారికి, శంకరెడ్డి గారికి, రామాంజనమ్మ గారికి, లక్ష్మీ అక్క గారికి, అదేవిధంగా బ్యాంకు మేనేజర్ గారికి, పంచాయతీ ఈఓ బాబురావు సార్ గారికి అందరికీ మా యొక్క వందనాలు. ప్రతి గ్రామంలోనూ గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ జీవనోపాధులు పెంపొందించుకొని జీవనోపాధుల ద్వారా కుటుంబ ఆర్థిక అవసరాలను తీర్చుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలనేది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మారి నరేంద్ర మోడీ గారి యొక్క ఆకాంక్ష.
అందరికీ నమస్కారము. నా పేరు రామలక్ష్మమ్మ. ఆ, నేను ఆ, డ్వాక్రా మహిళా సంఘంలో సభ్యురాలు. మా సంఘం పేరు శ్రీ భవానీ. మాకు ఫస్ట్ ఇంకా కూడా ఎంతో రుణం, ఆ, బ్యాంకు ఇంకా రుణాలు తీసుకుంటూ ఎన్ఆర్ఎం ఇంకా జీరో వడ్డీలు కానీ ఏదన్నా కానీ ఆ ప్రభుత్వ పథకాలన్నీ అనుకూలంగా ఆ, వస్తున్నాయి మాకు. మేము ఎంతో రుణ రుణం ఇంకా తీరుకో మా ఎన్నో స జీవనోపాధుల గురించి ఎంతో మేము సాగుతున్నాము, జీవనం చేసుకుంటున్నాము. మోడీ గారికి ధన్యవాదములు.
మీ తర్వాత మళ్ళీ నేను మాట్లాడతా.
అందరికీ నమస్కారం. నా పేరు హస్మత్. నేను గులాబీ మహిళా సంఘంలో సభ్యురాలిని. నా సంఘానికి ఎన్ఆర్ఎల్ఎం ద్వారా వడ్డీలు వచ్చాయి. అలాగే ముద్రా లోన్ తీసుకొని మా మేము పవర్ లూమ్స్ చేస్తున్నాము. దానికి కావలసిన సామాగ్రి తీసుకొని మా జీవనోపాధులు మేము చేసుకుంటున్నాము. మోదీ సార్ గారికి ధన్యవాదములు.
నమస్కారము.
ఇట్లా తిరగనా?
నా పేరు జి శివప్ప, గోరంట్ల. మూడు విడతలుగా నరేంద్ర మోడీ మాకు రెండు రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఎరువులు కానీ అన్ని అన్ని అనుకూలంగా చేస్తున్నాడు. మంచి పథకాలను ప్రవేశపెట్టి నరేంద్ర మోదీ ఎంతోమంది డైరెక్ట్గా అకౌంట్లోకి వచ్చేటట్టుగా మధ్యవర్తి లేకోకుండా అందరికీ సహాయం చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
బ్యాంకులో జాయింట్ అకౌంట్ ఏర్పాటు చేసుకున్నట్టయితే వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యాభై శాతం సబ్సిడీ, బ్యాంకులో వచ్చి నలభై శాతము, పది శాతం వచ్చేసి రైతుల గ్రూపులు చెల్లించినట్టయితే వారు అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా ఎవరైనా ఫ్యామిలీ నుంచి డివైడ్ అయ్యి కొత్తగా పాస్బుక్లు చేసుకున్నట్టయితే మీ సేవా సెంటర్లో కానీ కామన్ సర్వీస్ సెంటర్లో కానీ అప్లై చేసుకున్నట్టయితే వారికి కూడా పిఎం కిసాన్ లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ నానో యూరియా బాటిల్ వచ్చేసి హాఫ్ లీటరు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు బయట రైతు భరోసా సెంటర్లో కానీ లేదా ఎరువుల దుకాణంలో షాపుల్లో కానీ దొరుకుతుంది.
ఇది వచ్చేసి మ్యాక్సిమం నలభై ఐదు కేజీల యూరియా బస్తా సమానంగా పనిచేస్తుంది. ఇది ఉపయోగించడం ఏ విధంగా అంటే ఇక్కడ డ్రోన్ అని చెప్పేసి గత నెలలో మన కేంద్ర మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ మేడం గారు వచ్చినప్పుడు కూడా డ్రోన్ ఏర్పాటు పెట్టి ఇక్కడ డెమో కూడా చూపించడం జరిగింది సార్. అదేవిధంగా ఇది వచ్చేసి హాఫ్ లీటర్ వచ్చేసి ఒక ఎకరా పొలానికి పన్నెండు లీటర్ల నీటిలో కలిపి పిచికారు చేసుకున్నట్టయితే కేవలం పది నిమిషాల్లో పిచికారు చేసుకోవచ్చు మన రైతు సోదరులు. అదేవిధంగా ఇది వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు రైతు చెల్లించినట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు సబ్సిడీ రూపంలో డీలర్లకి సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిఏపి కాంప్లెక్స్ వచ్చేసి యాభై శాతం సబ్సిడీతో రైతులకి సప్లై చేయడం జరుగుతుంది సార్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా డిపార్ట్మెంట్ నుంచి మరియు రైతు సోదరుల నుంచి. ఇంకొకటి వచ్చేసి సేంద్రియ వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయం వచ్చేసి మన గోరంట్ల మండలంలో వానవోలు గ్రామ పంచాయతీలో ఒక బ్లాక్లో షెల్టర్లో చేస్తున్నాం సార్. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం అంటే మన ప్రకృతిగానే మామూలుగా ఇప్పుడు ఏదైనా వేరుశనగ, వరి పంటలకు ఏదైనా పురుగులు కానీ తెగులు కానీ ఆశించినట్లయితే డైరెక్ట్ మనము ఏమీ తెలియకుండా డైరెక్ట్.
అయిన తర్వాత బాలింత పేరు తీసేసి ఆ బిడ్డ పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. బిడ్డ పేరు నమోదు చేసుకున్నాక ఆ బిడ్డకు రెండున్నర కిలోల బాలామృతంతో పాటు ఇరవై ఐదు కోడిగుడ్లు, తర్వాత రెండున్నర లీటరు పాలు అందజేయడం జరుగుతుంది. ఇది ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరికీ ఈ లబ్ధి చేకూరుతుంది. తర్వాత మూడు సంవత్సరాలు నిండిన పిల్లలకి ప్రీ స్కూల్లో నమోదు చేసుకోవడం జరుగుతుంది. ప్రీ స్కూల్లో నమోదు చేసుకున్నాక పిల్లలకి ఇంటికి సరుకులు ఏమీ ఇవ్వబడవు. వీరికి మధ్యాహ్న భోజనంతో పాటు అక్కడే పాలు, గుడ్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకి ఇటు ఏ సౌకర్యము అందచేయబడదు. కేవలం మా అంగన్వాడీలో చదివే పిల్లలకి మాత్రమే మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ప్రీ స్కూల్ విద్యతో పాటు మధ్యాహ్న భోజనం అందచేయబడుతుంది. దీంతో పాటు ప్రతి నెల ఒకటో తారీఖున, తర్వాత మూడో మూడో శుక్రవారం ఈ టిహెచ్ఆర్ అందజేయబడుతుంది. ఒకటో తారీఖున ప్రతి బిడ్డకు బరువు ఎత్తు చూస్తారు. బరువు ఎత్తు చూడడంతో వదిలేయకుండా మీరు ఆ బిడ్డ నార్మల్లో ఉందా, మోడరేట్లో ఉందా, లేదంటే సివియర్లో ఉందా వా తల్లిదండ్రులకు తెలియజేస్తూ, సివియర్లో ఉంటే ఆ బిడ్డ నార్మల్ స్టేజ్కి రావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనేది బాగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత కిషోర బాలికలకు కూడా ఒకటవ తారీఖున లేదా రెండవ శనివారం బరువు ఎత్తు చూసి హెచ్బి కూడా ఏఎన్ఎం సహకారంతో వాళ్ళకి తెలియజేసి వాళ్ళ స్థాయిని, వాళ్ళ పోషకాహార స్థాయిని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. వీటితో పాటు మా జిల్లా కేంద్రాల్లో సఖీ కేంద్రాలు నిర్వహించబడతాయి. సఖీ వన్ స్టాప్ సెంటర్ని జిల్లా కేంద్రంలో మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మండల స్థాయిలో ఈ కేంద్రాలు ఉండవు. ఇవి గృహహింసకి తో ఇబ్బంది పడుతున్న మహిళలకి రెండు రోజుల పాటు వైద్య సహాయము, తర్వాత సలహా సూచనలు, వసతి సదుపాయము ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్రమ రవాణాకు పాల్పడే అక్రమ రవాణాకు గురైన మహిళలకు కూడా ఇక్కడ వసతి ఉంటుంది. దీంతోపాటు ఎంప్లాయీస్ అంటే ఉద్యోగస్తులు ఒంటరిగా జిల్లా కేంద్రాలకు వెళ్ళినప్పుడు రెండు రోజుల పాటు ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఎంపీడీఓ సార్ గారికి భాగంగా మా కేంద్ర ప్రభుత్వం పోషణ అభియాన్ టూ పాయింట్ ఓ పథకం కింద అంగన్వాడీలో కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది. వాటి ద్వారా అంగన్వాడీలో మూడు నెలలు నిండిన గర్భవతిని వెంటనే నమోదు చేసుకొని వాళ్ళకి మా అంగన్వాడీలో టీహెచ్ఆర్ రూపంలో బియ్యం మూడు కిలోలు, కందిపప్పు kilo, palm oil half kilo, twenty five eggs, తర్వాత మిల్క్ ఫైవ్ లీటర్సు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు పోషకాహార కిట్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. నాలుగో నెలలో అంగన్వాడీ కేంద్రంలోని గర్భవతులకి శ్రీమంతాలు ఏర్పాటు చేస్తారు. అదే కేంద్రంలోని నిర్వహించడం జరుగుతుంది. తర్వాత డెలివరీ అయిన తర్వాత గర్భవతికి ఏ ఏ ఫుడ్ అయితే ఇచ్చామో అదే ఫుడ్ని బాలింతలకు కూడా.
వందల్లో ఉన్నాయి మా బ్యాంకులో నుంచి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ రుణాలు. వాటిలో చాలామంది కూడా రెగ్యులర్గా కట్టుకుంటున్నారు. ఇదేంటంటే ప్రైమ్ మినిస్టర్ ముద్రా యోజన అనేది లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి మనకి అంచెల వారీగా ఆ లక్ష రూపాయల నుండి మనం సక్రమంగా కట్టుకుని, అంటే మనకి డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, వాళ్ళు ఎలా అయితే యాభై వేలతో మొదలుపెట్టి గ్రూపు అట్లా అట్లా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా లోన్ తీసుకుని క్రమం తప్పకుండా నెలవారీగా చెల్లిస్తూ ఉండి ఇంకా పెంచుకుంటూ పోతారు లోను. అదేవిధంగా ముద్రా యోజన కూడా మనకి కేంద్ర ప్రభుత్వ స్కీము. దీని ద్వారా కూడా మనం ఇట్లా లక్ష రూపాయలతో మొదలుపెట్టి మన వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ మన వ్యాపారంలో ఉండే లావాదేవీలన్నీ బ్యాంకు ద్వారా బ్యాంకు ఖాతాకి జోడించి బ్యాంకు ఖాతా ద్వారానే చేసుకున్నట్టయితే కనుక ఆ లోన్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ లోన్ల విషయానికి వస్తే క్రాప్ లోన్ కానీ, అంటే కేసీసీ కానీ, కిసాన్ సమ్మాన్ కానీ, ఈ ముద్రా లోన్లు, విశ్వకర్మ, ఇవన్నీ రాయితీతో కూడిన వడ్డీ రేట్లు. మామూలుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి లోన్లు తీసుకోవాలంటే రూపాయి వడ్డీ, రూపాయిన్నర వడ్డీ ఉంటుంది, అది వసూలు చేస్తే బ్యాంకు. కానీ ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రోగ్రాంలకైతే ఈ లోన్లకి కేవలం సంవత్సరానికి ఏడు శాతం వడ్డీ, ఆ పైన ఏమన్నా వడ్డీ ఉంటే దాన్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది బ్యాంకులకి. ఈ పాలసీలను చేసుకుని అలాగే అటల్ పెన్షన్ యోజన కూడా చేసుకోవాల్సి కోరుచున్నాను. అట్లాగే కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డు అని ఉంది. కిసాన్ క్రెడిట్ కార్డు అంటే మన వ్యవసాయదారులకి ఇచ్చే రుణం.
మార్టిగేజ్ కూడా లేకుండా చిన్న వ్యవసాయదారులకి, చిన్న చిన్న సన్నకారు రైతులకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కౌలు రైతులకు కూడా వారు కనుక యజమానుల దగ్గర నుంచి, అంటే వ్యవసాయ భూమి ఉన్న యజమానుల దగ్గర నుంచి కనుక మనం ఆ పత్రాలు తీసుకుని, సంబంధిత పత్రాలు తీసుకుని వారు ఏ విధమైన లోన్ తీసుకోలేదని ఆధారం తీసుకుని వస్తే కనుక కౌలు రైతులకు కూడా లోన్ వస్తుంది. అది కిసాన్ సమ్మాన్ అని ఆ పథకం కూడా ఉంది, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకాలన్నీ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. సారు చక్కగా వివరించారు మీకు ఎంపీడీఓ గారు విశ్వకర్మ యోజన గురించి. దాన్ని కూడా మీరు ఏదైతే ఏ చేతి వృత్తుల్లో ఉన్నారో ఆ చేతి వృత్తుల్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా బ్యాంకును సంప్రదించి మీరు దాన్ని పొందవచ్చు. ఇంకా ఈ బ్యాంకుకు వచ్చి మీరు అడిగి చేయాల్సిన పని.
కార్నర్లో ఉండే చేతి వృత్తుల వారు కూడా మనం తెలిపే బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు డిఎల్డిఓ గారు అదే చెప్పారు. గతంలో కూడా సారు నాలుగైదు సార్లు నాకు ఫోన్ ద్వారాను గూగుల్ మీట్లో కూడా తెలియజేసినాడు. ఈ కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారు ఎప్పుడు అడిగినా కూడా మనం చెప్పేదానికి గాను మన సచివాలయ సిబ్బంది అయితేనేమి, పంచాయతీ కార్యదర్శులు అయితేనేమి, ఎంపీడీఓ గారు తెలుసుకునేదానికి మనం చాలా ముందుకు ఉండాలి.
ఎంపీడీఓ గారికి, ప్రజాప్రతినిధులు మరియు ఇంకా ప్రభుత్వ కార్యాలయాల సిబ్బందికి మరియు ఈ సమావేశానికి చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపు నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపడుతూ ఉంది. దాంట్లో భాగంగా మన జీవితాన్ని కూడా బీమా చేసుకోవడానికి లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారు ఆ బీమా పాలసీ ప్రీమియం కట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. దానికోసం ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం మనకి ఇలాంటి సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన అనే పథకాలు తీసుకొచ్చింది. ఇవి సురక్ష బీమా యోజన అనేది కేవలం నామమాత్ర రుసుమైన ఇరవై రూపాయలతో మీకు సంవత్సరం పాటు ప్రమాద బీమా యోజన రెండు లక్షల రూపాయలకి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసి మీ అందరికీ మన బ్యాంకులో అకౌంట్ ఉంటాయి. ఏ బ్యాంకులో అకౌంట్ ఉన్నా కానీ మీరు ఆ బ్రాంచ్లో సిబ్బందిని సంప్రదించి మీరు మీరు ఈ సురక్ష యోజన చేయమని చెప్పేసి అడగాలి, సురక్ష బీమా యోజన అని చెప్పి. కేవలం ఇరవై రూపాయలతో మీకు రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా వస్తుంది, అంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనమాట. అట్లా కాకుండా లైఫ్ కూడా ఇన్సూరెన్స్ కావాలంటే కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలతోనే మనకి రెండు లక్షల రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. ఏ సంవత్సరం ఆ సంవత్సరం మీరు నాలుగు వందల రూపాయలు కట్టుకోండి, మీకు రెండు లక్షల రూపాయల వరకు బీమా ప్రభుత్వం అందజేస్తుంది అనమాట. ఇంకా వేరే ఏ సంస్థలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం మనకి దీన్ని అందజేస్తుంది. ఇంకోటి అటల్ పెన్షన్ యోజన అని ఉంది. అటల్ పెన్షన్ యోజనలో భాగంగా మీరు నెల నెల రెండు వందల రూపాయల నుంచి ఆ పై మొత్తం ఎంతైనా కానీ మీరు జమ చేసుకుంటూ ఉంటే మీ ఖాతాల్లో మీకు పెన్షన్, అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎట్లయితే పెన్షన్ ఉంటుందో రిటైర్ అయిన తర్వాత అరవై సంవత్సరాల తర్వాత, అలాగే అందరికీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా అసంఘటిత కార్మికులుగా అట్లా ఉన్నవారికి వాళ్ళందరికీ కూడా వర్తించే విధంగా ఇది నెలకి రెండు వందల రూపాయలు అంత మించి మీరు చేసుకుంటూ ఉంటే క్రమం తప్పకుండా మనకి వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటుందన్నమాట. జీవితాంతం కూడా మనకి అమౌంట్ వస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమాలు, ఈ పథకాలన్నీ కూడా కేవలం ప్రభుత్వ రంగ బ్యాంకుల ద్వారా అమలు పరచడం జరుగుతుంది.
విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరము సెప్టెంబర్ అక్టోబర్లోనే ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చాలా మన టౌన్ వాస్తవ్యులు చాలామంది చేతివృత్తుల వారు ఉంటారు కాబట్టి చేతివృత్తుల వారు ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని నలుమూలలా తీసుకున్న బాధ్యత మనపైన ఉంది. ముఖ్యంగా చేతివృత్తుల వారైతేనేమి వాళ్లకు బ్యాంకుల ద్వారా అనుసంధానం వచ్చేదానికి గాను ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకొని పోవడమైంది. పద్దెనిమిది చేతివృత్తుల వారికి కంసలి, వడ్రంగి, కుమ్మరి, కమ్మరి, అదేవిధంగా బుట్టల అల్లకము, వివిధ రక అదేవిధంగా దర్జీ పని, టైలరింగ్, ఇటువంటి రకాలైన పనులన్నీ మనము బ్యాంకు ద్వారా మనము వాళ్ళతో టైప్ అయి బ్యాంకు ద్వారా గతంలో ఎవరైనా ఆ అకౌంట్ సరిగా ఉండి నీట్గా లబ్ధి పొందుతూ ఉంటే అటువంటి వారికి కూడా ప్రోత్సాహము అందేదానికి కూడా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొని వెళ్తున్నారు. ఈ పిఎం విశ్వకర్మ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో ఇప్పటికే మీరు బ్యాంకుల ద్వారా సంప్రదించి అక్కడ మీ యొక్క స్థితిగతులను తెలిపితే మీ ఏ వృత్తులు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, దానివల్ల మాకు ఏం ప్రయోజనం ఉందని మీరు బ్రాంచ్ మేనేజర్ గారిని సంప్రదిస్తే కూడా సార్ వారు కూడా వాళ్ళ దగ్గర ఒక టైం టేబుల్ అనేది ఉంది. ఆ టైం టేబుల్ ప్రకారం కూడా మీకు ఈ యొక్క ఆర్థిక వసతులు కల్పించారు కూడా దేశవ్యాప్తంగా మనము ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని మనం తీసుకొని వెళ్తున్నాం. బడుగు బలహీన వర్గాలకు యావత్ ప్రాణకోటికే ఆహారం అవసరము. ఈ యావత్ ప్రాణకోటికి ఆహారం అవసరం ఉన్నప్పుడు కూడా మనము ప్రతి ఒక్కరికి రైస్ ఇచ్చినప్పుడు మనం కొంతవరకు దేశము ఆదుకున్నది, పేద ప్రజానికాన్ని చాలా మటుకు ఆదుకున్నది. ఈ కల ఈ కరోనా టైంలో చాలామంది ఇబ్బంది పడి చనిపోయిన మరణాలు కూడా చాలా ఉన్నాయి దేశవ్యాప్తంగా. ముఖ్యంగా సౌత్ ఇండియా కంటే నార్త్ ఇండియాలోనే మరణాలు ఎక్కువగా ఉన్నాయని లెక్కాచారాలు కూడా చెప్తున్నాయి. అందులో భాగంగా ఈ పరి ఈ గరీబ్ కళ్యాణ్ అన్న యోజనలో ఈ కార్యక్రమం ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుంది. వాళ్ళు ఆల్రెడీ రూపకల్పన చేసినారు. ఈ రూపకల్పనలో కూడా వాళ్ళ ప్రణాళిక తయారు చేసేసి మనకు మన ముందుకు ఉంచడం జరిగింది. ఈ అదేవిధంగా పిఎం ఉజ్వల యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన ముఖ్యంగా మహిళలు బాగా గమనించాలి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది చాలా బృహత్తరమైన పథకము. ఈ బృహత్తర పథకాన్ని దేశవ్యాప్తంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశంలో భాగంగా ఇది కూడా పెద్ద పీట, మహిళలకు పెద్ద పీట వేశారు. ఎందుకంటే ఉచిత గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమంగా ఈరోజు మనం మండల వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నాము. పది, ఐదు, ఇరవై, ముప్పై, నలభై అక్కడున్న లబ్ధిదారులను గుర్తించి చేయడం జరిగింది. ఇంకా కూడా చేసేదానికి కూడా ఈరోజు మన ప్రభుత్వము ఆలోచనలో ఉంది. కానీ ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ వల్ల ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో పొగలేని పొయ్యిలు అంటారు, దీన్ని పొగలేని పొయ్యిలు అంటారు. ఈ పొగలేని పొయ్యిల వల్ల మహిళలు చాలా సున్నితంగా భోజనం చేసుకొని లక్షణంగా భోజనం చేసుకొని వారి పనులకు వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది ఒక ఒక ఛాలెంజ్డ్ ప్రోగ్రామ్ ఇది. కాబట్టి ఈ ప్రోగ్రాంను అందరూ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క మహిళ దీన్ని గుర్తించుకొని మీరు మీ యొక్క సచివాలయ సచివాలయ కేంద్రంలో కానీ లేదంటే డైరెక్ట్ ఇండియన్ గ్యాస్ కంపెనీ వాళ్ళతో కలిసి మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకం ఇస్తే కూడా మీది ఒక ఫోటో, రెండు ఫోటోలు అడుగుతారు. వాటిని కూడా ఇస్తే కూడా అర్హులైన లబ్ధిదారులు మాత్రమే. గతంలో ఆ రేషన్ కార్డు వల్ల ఏ ఒక్క కుటుంబము లబ్ధి పొందినా కూడా ఈ పిఎం ఉజ్వల యోజన వర్తించదు. ఈ పిఎం ఉజ్వల యోజన వర్తించాలంటే ఇంతవరకు ఆ రేషన్ కార్డు మీద ఎవరే కానీ బెనిఫిట్ పొందకుండా ఉండాలి. అందువల్ల కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉచిత ఉజ్వల యోజన అనే కార్యక్రమాన్ని కూడా దేశవ్యాప్తంగా తీసుకుని వెళ్తున్నాడు. మనం చాలా ఆలోచన చేసే బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ సార్లకు బాగా తెలిసి ఉంటుంది. కరోనా టైంలో దేశవ్యాప్తంగా లాక్డౌన్ అయినప్పుడు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనే మూకుమ్మడిగా ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ కళ్యాణ్ అన్న యోజన అనే కార్యక్రమాన్ని తీసుకుపోయినారు. దీంట్లో ఒకటి ఏమంటామంటే ముఖ్యంగా ఎవరికైతే రేషన్ కార్డు ఉందో ఒక్కొక్కరికి ఐదు కేజీలు చొప్పున, కుటుంబంలో ఆరు మంది ఉంటే ముప్పై కేజీలు, ఐదు మంది ఉంటే ఇరవై ఐదు కేజీలు, నలుగురు ఉంటే ఇరవై కేజీలు, ముగ్గురుంటే పదహైదు కేజీలు, ఇద్దరుంటే పది కేజీలు, ఒకరుంటే ఐదు కేజీలు. ఈ విధంగా దేశవ్యాప్తంగా ఈ రైసు మనకు ఆహార భద్రత కోసము లాక్డౌన్లో చాలా భారతదేశము ఆహారంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఈ కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది.
సైన్సెస్ అని మన మంగళగిరిలో ప్రవేశపెట్టినారు. అక్కడ కూడా డాక్టర్లుగా తయారు చేసి మంచి డాక్టర్లుగా తయారు చేసి వాళ్ళ సంకల్పంతో ప్రతి స్టేట్లోనూ ఈ ఎయిమ్స్ అనేది ఇన్స్టిట్యూట్లు పెట్టినారు. కాబట్టి ఇవన్నీ మన వైద్య రంగంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు, ఈ పథకాలంతా అందరూ సద్వినియోగం చేసుకొని బాగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన కళ. ఆ కళను సాకారం చేసుకోవాలంటే మీరు ఈ వైద్యం గురించి బాగా తెలుసుకోవాలా. వైద్య రంగం తెలుసుకోవాలంటే మా ఆశ ఏఎన్ఎంస్ సంప్రదించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఈ ఆరోగ్య పథకాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
నందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
యోజన పథకం కింద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మోడీ ఉజ్వల యోజన గ్యాస్ గ్యాస్ కనెక్షన్ కింద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గ్యాస్ ఇచ్చింది ఫ్రీ, ఉచిత గ్యాస్ ఇచ్చినందుకు.
కోరుతుమ్మా హేమలత.
బాబు. ఉచితంగా గ్యాస్ ఇస్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదములు. ఉచితంగా గ్యాస్ ఇస్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదములు.
మన దేశ నరేంద్ర మోడీకి మనం జై కొట్టాల్సిన అవసరం లేదు, ధన్యవాదాలు చెప్పాలి. మన నరేంద్ర మోడీకి, మన నరేంద్ర మోడీకి, మన నరేంద్ర మోడీకి thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ
ధన్యవాదాలు. ఉచితంగా గ్యాస్ ఇచ్చినందుకు నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు.
గ్యాప్ ఉందమ్మా హేమలత, సీట్ లేదమ్మా. అందమ్మా, లేడీస్ కూడా పెట్టుకోండి, లేడీస్ కూడా ఫోటో తీసుకోండి అమ్మా. మీరు అమ్మా ఒకరు రెండు రెండు.
నరేంద్ర మోడీకి ధన్యవాదాలు. ఉచిత గ్యాస్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీకి ధన్యవాదాలు.